హాయ్! రుచిలో మనసును మైమరిపించే మన్మధుడి బాణంలా ఉండే మామిడికాయ చారు చేసుకుందాము. ఎంత టేస్టీగా ఉంటుందో, అన్ని ఉపయోగాలు కూడా ఉన్నాయి. ఎండాకాలం కదా, వడదెబ్బ తాకకుండా కాపాడుతుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఒక మామిడికాయ తీసుకొని పీల్ తీసి కట్ చేసి పెట్టుకోండి. జారు తీసుకొని మిరియాలు, ధనియాలు, ఎల్లిగడ్డ, 3 ఎండుమిర్చి, దొడ్డుప్పు వేసి మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసే ముందు కొంచెం జీలకర్ర, ఆ మామిడికాయ ముక్కలు వేసి మళ్ళీ మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టిన తర్వాత మెత్తగా వస్తుంది కదా, ఆ మెత్తగా వచ్చిన దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని, ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దానికి సరిపడా వాటర్ పోసుకోండి. మీకు ఎంత పులుపు కావాలంటే అంత వాటర్ వేసేసుకొని దాంట్లో కొంచెం ఆయిలు, కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకున్న తర్వాత కొంచెం మెంతి పౌడర్ వేసుకొని బాగా మసల పెట్టుకోవాలి. ఇలా మసల పెట్టుకున్న తర్వాత మనము అప్పుడు పోపు చేసుకోవాలి. అప్పుడు చాలా చాలా బాగుంటుంది. ఇది అసిడిటీని, అజీర్ణము, మలబద్ధకము, మార్నింగ్ సిక్నెస్ వంటి జీర్ణ సమస్యల్ని దూరం చేస్తుంది. అంతేకాకుండా ఏసీ విటమిన్లు పుష్కలంగా ఉంటాయి. ఇమ్యూనిటీ లెవెల్స్ని పెంచుతుంది, డబ్ల్యూబీసీ కౌంటును పెంచుతుంది, దంత సమస్యలను తీరుస్తుంది. ఇప్పుడు పోపు చేసుకుందాము. ఆయిల్ వేసేసుకొని మనము జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, కొత్తిమీర, ఒక్క ఎల్లిగడ్డ రెబ్బ, కొంచెము ఇంగువ, కొంచెం పసుపు వేసుకొని మనము పోపు చేసుకుందాము. చాలా చాలా మంచి స్మెల్ వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఉపయోగాలు కూడా చెప్పాను కదా ఎన్నున్నాయో. వడదెబ్బ నుండి మీరు కాపాడుకోవాలంటే తప్పకుండా ఈ చారు తప్పకుండా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అంతేకాదు చారు కూడా వీక్లీ 2 టైమ్స్ చేసుకుని తాగండి, మీకు వడదెబ్బ అస్సలు తాకదు. చూడండి, మీరే రిజల్ట్ చెప్తారు మరి, ఓకేనా?